కన్యకా పరమేశ్వరి దేవాలయం వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని నగరపాలక సంస్థ అధికారులు తొలగించడం దుర్మార్గమని NSUI Guntur జిల్లా అధ్యక్షులు షేక్ కరీం ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం కన్యకా పరమేశ్వరి దేవస్థానం సమీపంలో తొలగించిన రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద NSUI నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా మీడియాతో కరీం మాట్లాడుతూ తొలగించిన ప్రదేశంలోని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గాంధీ గారి విగ్రహాన్ని తొలగించారు. Down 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 commissioner. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పోరాడతాం, పోరాడతాం, రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తిరిగి నిర్మాణం చేసేంత వరకు పోరాడతాం, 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 రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తిరిగి నిర్మాణం చేసేంత వరకు. Down down commissioner, down down commissioner, down down commissioner, down down commissioner. Guntur నగరంలో తూర్పు నియోజకవర్గంలో కనకా పరమేశ్వరి ఆలయం వద్ద సమీపంలో ఉన్నటువంటి మహానేత, మాజీ ప్రధానమంత్రి, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజీవ్ గాంధీ గారి విగ్రహం గత నలభై సంవత్సరాల నుండి కనకా పరమేశ్వరి ఆలయం సమీపంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే Guntur నగరంలో ఇళ్లల్లో దొంగలు పడ్డం కా అందరం చూసాం. కానీ రోడ్ల మీద కూడా విగ్రహాలను కూడా దొంగతనం చేయడం నిజంగా ఆశ్చర్యంలో ఉన్నటువంటి పరిస్థితి. మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని గత మూడు రోజుల క్రితం కొంతమంది గుర్తు తెలియని దుండగులు రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని దొంగతనం చేయడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి పరిస్థితి. నేను సూటిగా అడుగుతా ఉన్నాను, కమిషనర్ గారు, మీకు ఈ Guntur నగరం నుంచి గతంలో అనేకమైనటువంటి శాఖల్లో మీరు పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి కమిషనరు, ఇప్పుడు Guntur నగరపాలక సంస్థ కమిషనర్గా వచ్చారు. Guntur నగరంలో ఏ నలుమూలన ఏముందో, ఎక్కడెక్కడ మహానేతల విగ్రహాలు ఉన్నాయో అవి మొత్తం కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి కమిషనర్ గారు. అయితే మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈరోజు మీ కళ్ళకు కనపడలేదా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం Guntur జిల్లా నగర ఎన్ఎస్ఏ బృంద పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే గత నలభై సంవత్సరాల నుండి మహానేత, మాకు ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి ఒక మహానాయకుడు రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఏదైతే తొలగించారో దాన్ని తక్షణమే మీరు పునర్నిర్మాణం చేసే విధంగా బాధ్యతలు చేయకపోతే మేము ఎన్ని పోరాటాలు, ఎన్ని ఉద్యమాలు చేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా కమిషనర్ గారిని అదే హెచ్చరిస్తూ ఉన్నాం.